దేవాయ విద్మహే పరబ్రహ్మణి ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. అలాగా
నిన్న చెప్పారు సార్, మర్చిపోయారు.
అలాగా ఈ ఇంత కశ్యప వంశంలో పుట్టాను నేను, ఇన్ని వ్యసనాల పాలయ్యాను, విద్యాధరుని మూడవ కొడుకైనటువంటి నేను, నాకు ఈ ఏడుపు వల్ల శివానుగ్రహం కలిగింది అని ఆ గురు గురువుగారు సాధువుగారు చెప్తున్నారు. సాధువుగారు మంత్రదీక్ష చేస్తూ ఇస్తున్నాడు. కనీసం మంత్రదీక్ష వల్ల, మంత్ర చేయడం వల్ల, కొంగజపం చేసినా అతని ద్వారా సహాయం లభిస్తుందనే స్వార్థం తప్ప బాగుపడతాననే ఆలోచన లేదు. ఒక నలభై రోజుల పాటు మంత్రదీక్షను ఉపాసన చేశాడు. అరవై నాలుగు విద్యలు కలిసినట్లు వస్తున్నట్లు అతను కనపడింది. శరీరం ఆరోగ్యవంతమైంది, మెరుపు వచ్చింది శరీరంలో. అప్పుడన్నాడు, గురువుగారు మీరు చెప్పడం వల్ల ఆరోగ్యం బాగైంది, నాకిప్పుడు మేలుకొన్నాను నిజంగాను, నాలో అన్ని దుర్వ్యసనాలను వదిలేస్తాను, నన్ను బాగుపరిచే వాళ్ళు ఎవరుంటున్నారు, మీరు బాగుపరిచారు కాబట్టి అని ఆయన కాళ్ళ మీద పడితే, నాయన నీకు ఆత్మజ్ఞానం ఉపదేశిస్తా, దానివల్ల నీకు భవిష్యత్తులో మంచి జీవితం ఏర్పడుతుంది అని ఆ గురువుగారు చెప్పారు. సరే ఉపదేశించమన్నాడు. కనపడేదంతా బ్రహ్మం. ప్రపంచంలో ఇవన్నీ కనపడేటివన్నీ వేరే రూపంలో వేరే పేర్లతో కనపడుతున్నాయి, కానీ కనపడే ప్రతి వస్తువు బ్రహ్మమే. బ్రహ్మము కాని వస్తువు అంటూ ప్రపంచంలో ఏదు. మారు రూపంతో ప్రపంచంగా, జీవుడుగా, పదార్థాలుగా కనపడుతుంది. ఇవన్నిట్లీ కలిసి ఏ రోజు ఒక రోజు యదృశ్యం తన్నశ్యం, కనపడేదంతా ఏ రోజైనా లయమైపోతుంది. ఉండేది ఒక్క భగవంతుడు ఒక్కడే. కాబట్టి వాణ్ణి పట్టుకోవడమే ఆత్మజ్ఞానం. నువ్వెవరో తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. నేను ఎక్కడున్నానో, నేనేమి చేయాలో, ఈ మానవ జీవితం ఉత్కృష్టమైన మానవ జీవితానికి వచ్చినందుకు నేనేం చేయాలో తెలుసుకొని ఆచరించి ముక్తి పొందడానికి పనికొచ్చే విద్యనే ఆత్మజ్ఞానం అని చెప్పేసి ఆ మహానుభావుడు చెప్పాడు. వేదవ్యాసుడు చెప్పింది ఆ గురువుగారు చెప్పింది ఒకటే కాబట్టి మనము దీన్ని ఉదాహరించుకుందాం. భగవంతుడు అంటే సర్వంతర్యామి, సర్వవ్యాపి, అందరినీ రక్షించేవాడు. నీకు ఎక్కడున్నాడో దేవుడు నీకు తెలీదు. దేవుడు ఎక్కడున్నాడో నువ్వు అనుకుంటున్నావు ఉన్నాడు ఉన్నాడని. నువ్వు చూపమంటే ఏం చూపుతావు? ఏం చూపలేవు. రూపనామాలు లేని చైతన్యమైనటువంటి శక్తి భగవంతుడు. మరి ఆ భగవంతుడు నిన్ను రక్షిస్తున్నాడంటే నిన్ను ఏ రూపంలో రక్షిస్తున్నాడు అనేది నువ్వు తెలుసుకోవాలా. అదే సాధన. ముఖ్యంగా భగవంతుడు మనలో శ్వాస రూపంలో కనపడుతున్నాడు. ఆ శ్వాస వల్లనే నువ్వు బతికావు. ఒక్కసారి శ్వాస ఆగిపోయిందంటే ఒక్క ఇంద్రియం కూడా ఒక్క క్షణం పనిచేయదు. చూడండి ఎట్లా ఉంటుందో. ఇన్ని ఇంద్రియాలు చూస్తున్నాం, వాసన చూస్తున్నాం, తింటున్నాం, వింటున్నాం, పరిగెత్తుతున్నాం, జీర్ణం చేసుకుంటున్నాం. ఇంత వ్యవస్థ, శరీరంలో ఉండే వ్యవస్థ ఆ చైతన్యం అనేది ఉండడం వల్లనే ఇంత రాణిస్తూ ఉంది. ఆ చైతన్యం ఒక్కసారిగా పక్కకు వెళ్ళిపోయిందంటే అయిపోయింది, మన జీవితం అయిపోతుంది. దానికే ఈ చైతన్యం అనేది భగవంతుడు ఆత్మరూపంలో మనలో ప్రవేశపెట్టాడు. ఈ చైతన్యాన్ని మన మనల్ని సాక్షిలాగా కాపాడుతుంది. ఆ కాపాడాలంటే దేన్ని కాపాడుతుంది? శరీరాన్ని కాపాడుతుంది. సాధన కోసం వెహికల్ ఇది, వాహనం. ఈ శరీరంలో ఇంద్రియాలతో పాటు మనసు గినసు అన్నీ పెట్టాడు.
పెట్టి ఒక వస్తువు పెట్టాడు, తానును పెట్టాడు, శ్వాస అనేది మనకు పెట్టాడు. ఆ శ్వాస ద్వారానే మనము, మన శరీరము, మన జీవితము రక్షింపబడుతుంది. ఆ శ్వాస ద్వారానే మనము అన్నీ తెలుసుకోగలుగుతున్నాం. అన్నిటికీ మూలము శ్వాస. తెలియ కనపడనటువంటి దేవుడు ఎవరంటే దేవుడు కనపడ్డు, కానీ మనకి ఇక్కడ అనుభవానికి వస్తున్నాడు. దేవుడు అంటే చూసావంటే చూశానంటే కనపడ్డు మనకు. మనకు అనుభవానికి రావాలి. అవునయ్యా దేవుడు అంటే నేను చూశాను. ఎలా చూశావంటే శ్వాస రూపములో చూశాను. ఆ శ్వాస ఎప్పుడైతే మనము పీలుస్తున్నామో అప్పుడు ఈ దేహం చైతన్యవంతమవుతుంది, జ్ఞానం అనేది ప్రసాదం అవుతుంది. ఆ జ్ఞానం ద్వారా నీ జీవితానికి అభివృద్ధి కలుగుతుంది. దానికేమన్నాడు, మన జీవితంలో ముఖ్యమైన భాగాలు ఒకటి శ్వాస, రెండవది మనసు. ఈ రెండిటిని అనుసంధానం ఎప్పుడైతే నువ్వు చేయగలుగుతావో ఆత్మజ్ఞానం వృద్ధి పొందుతుంది. ఎలా చేయగలుగుతావు? శ్వాస పీలుస్తున్నావు నీకు తెలియకుండానే, నువ్వు ప్రయత్నం లేకోకుండానే, నిన్నెవరూ పీల్చుకో అని చెప్పకనే ఆ శ్వాస అదంతకదే నిన్ను రక్షిస్తూ, నిన్ను ప్రకాశవంతం చేస్తూ, మరణానికి దగ్గరగా వచ్చే వరకు నిన్ను కాపాడుతుంది. ఒక్క క్షణం కూడా శ్వాస ఆగితే మనం ఉండం. మరి నువ్వు దానికి ఏమీ ఇవ్వడం లేదు, ఒక కృతజ్ఞత కూడా తెలపడం లేదు. ఇంత నీకు పంచభూతాలు చేసినంతకంటే ఎక్కువ మేలు చేసి నీ బాడీని నిలబెడుతుంది. ఇంత పెద్ద శరీరాన్ని ఒక చిన్న శ్వాస నిలబెడుతుంది. మరి ఎంత కృతజ్ఞత ఉండాలా? ఈ శ్వాసతోనే మన మనసు కూడా ఉంటుంది. దీనికి ఏం చెప్పారంటే, ఈ శ్వాసను నువ్వు గమనిస్తున్నావు. ఈ గమనించేటప్పుడు మనసు ధ్యానంలోకి వెళ్తావు. నువ్వు ధ్యానంలోకి వెళ్ళేటప్పుడు మనసు ఆలోచనల వైపు వెళుతుంది. ఆ ఆలోచనల వైపు మనసు వెళ్లకుండా ఉండాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టు. అంటే నీ మనసును శ్వాసతో అనుసంధానం చెయ్యి. ఎప్పుడైతే నువ్వు అనుసంధానం చేస్తావో అప్పుడు నీ ఆలోచనలన్నీ కట్ అయిపోతాయి, ఒకే ఏకాగ్రత వస్తుంది. అలా ఏకాగ్రత మొట్టమొదటిసారిగా నీకు కుదిరే అవకాశాలు లేవు కాబట్టి నువ్వేం చేయాలంటే, ఇంద్రియాలు ఉన్నాయి, నీవన్నీ పంచేంద్రియాలతో కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు నీకు పది ఉన్నాయి. ఈ ఇంద్రియాలపైన నువ్వు మనసు పెట్టు. శ్వాస దాని మీద ప్రాకుతూ పోతుంది. ఎప్పుడైతే కాళ్ళు, చేతులు, హృదయము, ముఖ్యమైన బ్రహ్మ జ్ఞానమైనటువంటి తల, అన్ని అవయవాల మీద నువ్వు ఫోకస్ చేసుకుంటూ చక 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 బాడీనంతా నువ్వు ఎప్పుడైతే కవర్ చేస్తావో నీ శ్వాస ఆ ఇంద్రియాలకు అందుతుంది. మనసు దాని మీద నిలబడడం వల్ల నీకు అపారమైనటువంటి చైతన్యము, యాక్టివ్నెస్ అన్ని ఇంద్రియాలలో కలుగుతుంది. అన్ని ఇంద్రియాలలో ఎప్పుడైతే కలుగుతుందో నీకు పాజిటివ్ పాజిటివ్ భావన అనేది నీకు వస్తుంది. ఆ పాజిటివ్ భావన వల్ల జ్ఞానము సంపాదించుకోవడానికి కావాల్సినటువంటి ఆరోగ్యం కావచ్చు, ఈ పాజిటివ్ ఎనర్జీ నీలో అంతా పారేటువంటి అవకాశం అవుతుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలంటే ఈ ధ్యానం అనేది నీరు నీరు నిలిచిన తర్వాత మౌనాన్ని యాడ్ చేసుకోమన్నాడు. మౌనము అపారమైనటువంటి ప్రాణశక్తిని తీసుకొస్తుంది. మనోవాక్కాయ కర్మల అన్నాడు. అంటే సామాన్యంగా మన చుట్టూ ఎప్పుడు దేవతలు ఉంటారంట. ఎప్పుడైతే మౌనం అనేది మనకు ధ్యానం అనేది కుదిరిందో ఈ యొక్క ఇంద్రియాలమైన దృష్టి పెడుతూ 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 ఒకప్పుడు స్టేజ్కి ఇంద్రియాలపైన మనసు లేకోకుండా మనసు ఏకాగ్రత అయిపోయి మనసు అంతర్ముఖమవుతుంది. బయట చూసేటువంటి ఇంద్రియాల ద్వారా సుఖాలు అనుభవిస్తున్నామని తెలిసినా ఈ ఇంద్రియాల ద్వారా వచ్చే భౌతిక సుఖాల కంటే అంతరంగంలో ఉండేటువంటి సుఖం చాలా గొప్పది. అది బ్రహ్మానందం అనే స్థితికి ఎప్పుడైతే నీకు వస్తుందో ఆ మనసు ఆ శ్వాసను పట్టుకొనే పోతూ పోతూ మనసు ఏకాగ్రత చెందుతుంది, నిశ్చలం అయిపోతుంది. ఎప్పుడైతే నిశ్చలమవుతుందో మనసు, ఎప్పుడు పరిగెత్తుకోకుండా నిలిచిపోతుందో అప్పుడు నీకు సమాధి స్థితి వస్తుంది. మౌనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మౌనం వచ్చిందనుకోండి అపారమైనటువంటి ప్రాణశక్తి ఉంటుంది. దానికే ఈ దేహం చుట్టూ దేవతలు చూస్తుంటారంట. నువ్వు ఎప్పుడైతే ధ్యాన నిమగ్నం అయిపోయావో, ఎప్పుడైతే మౌనంతో నువ్వు ఉండగలుగుతున్నావో అప్పుడు సాధన నువ్వు చెయ్యగలిగితే చుట్టూ దేవతలు, నీ శరీరం చుట్టూ ఉన్నటువంటి దేవతలు నిన్ను పరిరక్షించి నిన్ను ఉత్తరమైనటువంటి ఉద్భవమైనటువంటి స్థితికి తీసుకెళ్తారట. కాబట్టి అలా వెళ్ళమంటారు. అంటే బాహ్య వస్తువుల్లో ఉండే ఆనందం చూసి చూసి మనకు అంతరంగం నుంచి వచ్చే ఆనందం మనకు తెలియదు. ఎప్పుడైతే ఎందుకు యోగులంతా కలిసి అన్నీ వదిలిపెట్టి ఈ లోకాలకు దూరంగా ఎక్కడో చిట్టడవుల్లో ప్రశాంతంగా ఉంటారంటే వాళ్ళు బ్రహ్మానందం అనుభవిస్తుంటారు. లోపల అంతర్గతంగా చూడడం వల్ల లోపల నుంచి వచ్చే ఆనందం ఒక్కసారిగా మనకు తగిలిందంటే ఈ ఆనందాలన్నీ వద్దనిపిస్తుంది. ఇవన్నీ భౌతిక తాత్కాలికమైన ఆనందాలే, శాశ్వతమైన ఆనందమే మనకు కైవల్యానికి దగ్గర తీసుకొని వస్తుందన్నమాట. అలాగా ఈ ప్రపంచమంతా అశాశ్వతమైనదండి. దానికే ఒక మాట అడిగారు, పాపాత్ములకు కూడా అవకాశం ఉందంటే పాపాత్ములు పుణ్యాత్ములు వేరు కాదయ్యా, మనిషి జన్మ రావడమే పుణ్యం. ఆ పుణ్యంతో పాటు వాడు ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మ, వెనక జన్మలో చేసినటువంటి పాప కర్మల వల్ల ఈ జన్మలో కూడా కర్మలు అనుభవించాల్సి వస్తుంది. వీడు పాపాత్ముడు కాదు, పాపకర్మలు తెచ్చుకున్నవాడు. కాబట్టి వాని యొక్క పాపకర్మాలన్నీ పోయేదానికి మనం ఏం చేయమంటే లోకాను సమస్తాను సుఖినోభవంతో అంటాడు. ఎప్పుడైతే మనం లోకమంతా సుభిక్షంగా ఉండాలని ఆలోచన చేస్తామో ఈ వైబ్రేషను ఆ పాపాత్ముని మీద కూడా పోతాయి. వాడు మంచిగా మారి ఆ పాపకర్మలన్నీ పోగొట్టుకుంటా మంచివాడు అవుతాడు. వాల్మీకి ఉదాహరణ చెప్పాడు. వాల్మీకి కూడా పాపాత్ముడే. నారదుని యొక్క అనుగ్రహం వల్ల సత్పురుషుల సాధునాం దర్శనం పుణ్యం, సత్పురుషుల అనుగ్రహము, యాత్రలు, సాధన, మానవ జన్మ, ఈ నాలుగు ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడు మనకు లోపల ఉన్నటువంటి రుగ్మతలన్నీ ఈ ధ్యానం ద్వారా పోతాయి. వాళ్ళ ద్వారా మంచి వైబ్రేషన్ వచ్చి మనము ఏకస్థితి ధ్యానమైనటువంటి స్థితికి పోగలుగుతాం. అలా పోయినప్పుడు ఏమవుతుందంటే మనకు బాధలు కలుగుతాయంట. బాడీ అంతా చిమచిమలాడము, నవ్వులు రావడము, దురదలు రావడము, తలనొప్పి రావడము, వాంతులు రావడం, ఇవన్నీ ఎక్కువవుతాయి. ఎందుకంటే లోపల రుగ్మతలన్నీ పేరుకుపోయినాయి.
అవన్నీ బయటికి పోతే తప్ప శరీరము శుద్ధి పడదు. శరీరము శుద్ధి పడితే తప్ప ఆనందం అనేది మనకు ధ్యానం అనేది కుదరదు. ధ్యానం కుదరడానికి కుదరకపోవడానికి కారణం ఏంటంటే లోపల విషయాలన్నీ చేరుకున్నాయి, నిన్ను చాలా బాధ పెడుతున్నాయి అవన్నీ. అవన్నీ ఎంతసేపు నువ్వు బాధ పెట్టినంతసేపు నువ్వు ఏకాగ్రతగా నువ్వు కూర్చోలేకపోతున్నావు. మనలో ఉండేటువంటి దొంగల్ని దుస్తుల్ని అంతటిని మన కాంపౌండ్ నుంచి బయటికి పంపించామంటే నిశ్చలంగా ఏకాగ్రత మనకు వస్తుంది. అలాగా ధ్యానం చేయగా చేయగా నీలో రుగ్మతలన్నీ బయటికి పోతాయి, పాజిటివ్ ఎనర్జీ మనకు రావడానికి అవకాశం ఏర్పడుతుంది అంటూ చెప్తూ, కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీ కోసము ధ్యానం, సమాధి స్థితి, మౌనం ఈ విధంగా అలవాటు చేసుకోమన్నాడు. ఫస్ట్ ఇంద్రియాలను మనం చూసుకుంటూ చూసుకుంటూ ధ్యానం అలవాటు అయిందంటే కొన్నాళ్ళ తర్వాత ఇంద్రియాలను చూసే పని ఉండదు. కూర్చుంటేనే మనసు ఏకాగ్రత చెంది శ్వాసతో మనసు ఏకమైపోయి ఏకాగ్రత చిత్తం అనేది మనకు ఏర్పడి అంతర్దృష్టి మనకు ఏర్పడేటువంటి స్థితి వస్తుంది. ఇది మానవ జన్మకు ముఖ్యమైంది. ఇలాగా ఒక నలభై నిమిషాల పాటు, మినిమం నలభై నిమిషాలు చెప్పారు, నలభై నిమిషాల పాటు ఆ ధ్యానాన్ని ఉపక్రమించేటువంటి అలవాటు చేసుకుంటే ఒక సమయము ఒక స్థలము ఆటోమేటిక్గా నిన్ను పిలుస్తుందంట. అదే గురువులు చెప్పేది, వేదవ్యాసుడు చెప్పాడు. మీరు కూడా ఆ స్థితికి వస్తే కొంతమంది అంతా సాయంత్రం ఆరు గంటలు అయితేనే బండల మీద కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఆరైందంటే వాళ్ళు చెవి బిగుతుంటుంది, వాడు రాలేదే వీడు రాలేదే, కూర్చోవడము లోకాభిరామాయణం, వాడు ఇట్లా వాడు ఇట్లా, ఈ కోడలింతే ఈ బిడ్డ ఇంతే వీళ్ళింతే, ఎవ్వరు ఏమీ చేసుకున్నది. అలాగా వ్యవహారం అనేది ఎంత ఆనందంగా ఉంటుందో ఇది కూడా తయారైపోతుంది. ఇంద్రియాలు ఏమనిపిస్తుందంటే వద్దు, మౌనంగా ఉందాం, సమాధి స్థితికి వెళదాం, ధ్యానం చేస్తాం. ఎందుకు రమణ మహర్షి శాస్త్రంలో అందరూ ధ్యాన నిమగ్నులైపోయి తీక్షణంగా రెండు గంటలు మూడు గంటలు కూర్చుంటున్నారంటే ధ్యానం రాకపోయినా పర్వాలేదు, ఎప్పుడో ఒక సెకండ్ వస్తుంది ధ్యానము, ఎప్పుడో పది నిమిషాల పాటే నీకు ఏకాగ్రత ఉంటుంది. ఒక తృప్తి అనేది ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాల కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. ఆ దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కూర్చొని కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మౌనంగా ఉంటే ఏదో ఒక నిమిషంలో ఆలోచనల మీద పోకోకుండా ప్రశాంతంగా శ్వాస మీద దృష్టి పెట్టి ఇంద్రియాలపైన దృష్టి కేంద్రీకరించడము, నేను చెప్పినట్లుగా గడియారం మీద టిక్ టిక్ అని వినిపించుకోవడము, సంగీతం మీద దృష్టి పెట్టుకోవడము, ఒకదాని మీద ఏకాగ్రత ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టుకోవడము జరుగుతూ వస్తే నీకు ఏకాగ్రత తప్పనిసరిగా ఏకాగ్రత వస్తుంది. ఎప్పుడైతే ఏకాగ్రత వస్తుందో మనసు వికసిస్తుంది. వికసించిన తర్వాత నీకు ఇంకా చాలు అన్నతప్పుడు పైకి లేచి ఒక మాట ఏమన్నాడంటే, చేతుల్లో అపారమైన ప్రాణశక్తి నీకుంటుంది, ఈ పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ రెండు ఏకమై నీ బాడీ అంతా నీకు టర్న్ చేసుకోవాలంటే రెండు చేతులను హృదయం దగ్గర జోడించి ఎక్కడా చేతుల్లో సందు లేకోకుండా బిర్రగా బిగించి కనీసం ఒక ఐదు నిమిషాలు నువ్వు ఒక ఆసనం సిద్ధి ప్రకారము ఒక ఐదు నిమిషాలు ఇలా ఉండగలిగావంటే ఈ వేళ్ల సందులో ఒక ఏ గాలి దూరకూడదు. ఎందుకంటే నీలో ఉన్న ప్రాణశక్తి పారుతూ పారుతూ ఉంటుంది. అక్షయ సిద్ధి, చేతులు అక్షయం అనమాట, అభయం అనమాట, చాలా ముఖ్యం. కాబట్టి అభయ సిద్ధి నీకు వచ్చింది. దీంట్లో వచ్చినటువంటిది ముఖ్యంగా మనకు అభయ సిద్ధి కళ్ళలో వస్తుంది, చేతుల్లో వస్తుంది ముఖ్యంగా. ఈ ఇంద్రియాల్లో కళ్ళు చాలా పవర్ఫుల్ అయినవి, తర్వాత ఈ చేతుల్లో కూడా వస్తుందంటే ఈ చేతులతో మనం ఏదైనా మంచి సంకల్పం కానీ ఎవరికైనా ఇట్లా పెట్టామంటే మనం సత్పురుషులైతే వాడికి కలిసి వస్తుంది. వాడు మన ఆహారం తింటే వెంటనే ధ్యానం కుదురుతుంది. దానికే సత్పురుషులు యోగులు పెట్టిన అన్నం తినండి అంటారు. ఈ స్నానం చేయకోకుండా ఎవరు పడితే ఆడ మడి లేకోకుండా చేసినటువంటి వంటలు తింటే మనసు వికారమవుతుందని కారణం ఏంటంటే వాళ్ళు ఉండే లక్షణాలన్నీ ఆ ఫుడ్లోకి వస్తున్నాయి. ఆ ఫుడ్ తినడం వల్ల మనలో చంచలత్వం ఏర్పడుతుంది. కాబట్టి సత్పురుషులు చేసేటువంటి అలా పెట్టేది రమణ మహర్షి శాస్త్రంలో ఎంత నివేదన, ఎంత ప్రేమగా, ఎంత పదే పెడతారు. ప్రొద్దున్నే పొంగలు పెడుతున్నారు. విష్ణు సహస్రనామం ఐదు నుంచి ఐదున్నరకు అయిపోతేనే ఆ పొంగలు నెయ్యి వేసే చేస్తారు. ఎంత టేస్టీగా ఉంటుంది, ఎంత రుచిగా ఉంటుందంటే అదే ఈ సమయానికి ఈ చలికి కావాల్సిన పదార్థం. అలాగా రెండు చేతులు జోడించి ఏ గాలి దూరకుండా మనం అపారమైన ప్రాణశక్తిని ఐదు నిమిషాల పాటు కళ్ళు మూసుకోనో కళ్ళు తెరుచుకోనో ప్రశాంతంగా ఉండగలిగితే ఈ శక్తినంతా మొత్తము మొట్టమొదట కళ్ళకు పెట్టుకోమంటాడు. లేదంటే మోకాలి చిప్పలు టచ్ చేయమంటాడు. చాలా ముఖ్యమంటాడు. కళ్ళకంటే విలువైంది మోకాలి చిప్ప. రెండు మోకాలి చిప్పను టచ్ చేస్తే కింద వరకు ఈ పై వరకు ప్రాణశక్తి అపారంగా వెలువడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. నిన్ను మౌనంగా, ధ్యానంగా, శ్రవణం అనేది ఏకాగ్రతగా వినడానికి, స్ఫురణతో ఉండడానికి జ్ఞానం ఏర్పడి ముక్తికి దారి తీసేటువంటి అవకాశం వస్తుందని మనకు ఈ ఆత్మజ్ఞానం ద్వారా తెలిసే అవకాశం ఉంది. చేసేటువంటి భజనలు, కీర్తనలు, అన్నదానాలు, సేవలన్నీ పుణ్యం ఇస్తాయి.
యేసుగారు.
పుణ్యం ఇస్తే స్వర్గలోకానికి పోతాము. పుణ్యం అయిపోతేనే మళ్ళా స్వర్గే పుణ్యలోకే మర్త్య వస వసంతి అని, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అంటాడు. నీ పుణ్యం అయిపోతేనే వెంటే మళ్ళీ మానవ జన్మకు వచ్చే అవకాశమే ఉంటుంది ఎక్కువ భాగం. అంటే నువ్వు నామస్మరణం, ఎందుకంటే నువ్వు ధ్యానం చేయమంటే నాకు కుదరదు, నాకు అబ్బదు అంటావు కాబట్టి అట్లన్నా వదిలేయకోకుండా దాన్ని కనీసం నామస్మరణతో అన్నా జమిస్తే, నామస్మరణం ద్వారా నీకు పుణ్యం వస్తే ఇంకొక పది జన్మలు వస్తాయి.
అందుకే శివుడు కూడా.
ఏదో ఒక జన్మలో ఎవరో ఒక గురువు దొరుకుతాడు, జ్ఞానం ఇస్తాడు. అమ్మా ఇప్పుడు మనము ధ్యానం ద్వారానే, తపస్సు ద్వారానే ముక్తి పొందుతాం, వేరే రూట్ లేదనేటువంటి భావన నీకు రావడానికి అన్నీ మర్చిపోయే కంటే ఏదో ఒకటి పట్టుకుంటామని చెప్పారు. నైస్ అయిపోతుంది శ్వాస. మనం వదిలే పీల్చి వదిలేటువంటిది తిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఆ తిక్క అనేది తగ్గిపోతుంది, పలసనైపోతుంది. ఆ తర్వాత ఆరు అంగుళాలు పన్నెండు అంగుళాలు కిందకు, లోపలికి పన్నెండు అంగుళాలు పోయేటువంటి శ్వాస ఒక అంగుళం ఆకారంకి వస్తుంది. ఆ ముక్కు దగ్గరే తిరిగేటువంటి అవకాశం వస్తుంది. అదే సాధన అంటే. ఆ స్థితికి రావాలి మనిషికి. ఏకాగ్రత వచ్చిందో సమాధి స్థితికి పోతుంది మనసు, అయిపోయింది. బాడీ అంతా ఒక లెవెల్కి వెళ్ళిపోతుంది. సమాధి స్థితి నుంచి తురీయ స్థితికి వెళ్తుంది. నెక్స్ట్ తురీయ స్థితిలో, తురీయ స్థితి దాటిన వాళ్ళకి ముక్తి వచ్చేది. అంత ఈజీగా రాదంటే మూడు లేయర్లు ఉన్నాయి. ఇంకా ఈ మూడు లేయర్లు మనలాంటి వాళ్ళకి కనీసం అంటే ఏడు జన్మలు పడుతుంది.